నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మాతో పాటు ఉన్నారు అందరూ అయిపోయారు. చివరగా ఈశ్వరుడు పరమేశ్వర ధర్మపత్ని పరమేశ్వరి ఈశ్వర పరమేశ్వర స్వరూపము.
ఇదేం చేస్తుంది?
అతి చిన్న వయసులోనే మరి గురువుని ఆశ్రయించి
తాతయ్య
చూస్తేనే ఇంతసేపు
వీళ్ళకు చోదోడు వాళ్ళు నల్లగొండ నాంపల్లి వాళ్ళ వస్తారు వాళ్ళందరికీ కూడా కొడుకులాగా అందరికీ కూడా అన్నీ
మనది
అది ఫోటో రావాలి కదా.
చూసుకుంటూ మరి వారితో పాటు ఉంటూ ఉంటారు. అనునిత్యము నాకు ఫోన్ చేస్తూ నా యోగక్షేమాలు తెలుసుకునే మరి ఆప్త మిత్రుడు అనుకోవాలా, మరి తోటి సహచరుడు అనుకోవాలా తెలియదు.
ఫోన్లో నీకు ఏమొచ్చినాయో చూడవు మెసేజ్లు.
ఎప్పుడు ఫోన్ చేస్తూ యోగక్షేమాలు తెలియజేసుకుంటూ తెలుసుకుని ఉంటాడు. ఎప్పుడు రమ్మని కూడా నన్ను ఫోర్స్ చేస్తుంటారు నల్లగొండ వాళ్ళంతా. మరి వీళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ఈ మధ్యకాలంలో మూడు నెలల దినం అవుతుంది, నాకు కూడా కొంచెం బాధగానే ఉంది. మొన్న మనోరమ గారు ఇంటికి వెళ్ళలేదు. ఏ కార్యక్రమం నాంపల్లి కాడ ఏదున్నా పిలుస్తున్నారు. కొన్ని కార్యక్రమాలకు వెళ్ళి కొంచెం నిరాశకు వచ్చినా మా ఊరికి రా, నీకు ఏం లోటు లేకుండా చూసుకుంటామని నాంపల్లి గ్రామస్తులు ఎప్పుడు నాకు మాట ఇస్తున్నారు. కానీ ఏమంటారు, అన్నం పెట్టడానికి ఏమో వెళ్దాము, పెట్టడానికి వెళ్దాం అన్నట్టు పుష్కలంగా పెడతామన్నదానికి నాకు సమయం ఉండలేదు. గత శివరాత్రిని పిలవడం జరిగింది, మొన్న ఏదో కార్యక్రమాలు కూడా పిలవడం జరిగింది. నాంపల్లి అంటేనే ఎప్పుడు ప్రతి ఏదో సంవత్సరము ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు.
ఇగో పిలుస్తాను.
మరి మనతో పాటు ఉన్నారు ఇక్కడ చూస్తున్నారు పరంధాములు గారు తక్కువ మాట్లాడతారు, నేను కూడా ఏం మాట్లాడించాను ఇప్పుడు టైం లేదు. కానీ నాకు ఈ మధ్యలో మిత్రుడు చెప్పాడు, పరంధాములు గారు దాదాపు ఒకటేసారి పదుల సంఖ్యలో లక్షలను ఒక దేవాలయానికి వారి ముందు ఉన్న చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, ఇచ్చిన వాళ్ళకి తెలుసు. నాకు వేరే భక్తుడు చెప్పాడు, పరంధాములు గారు మామూలు విషయం కాదండి, ఒక దేవాలయానికి కొన్ని లక్షలు కేటాయించని చెప్పారు.
దగ్గర పడింది, అయిపోతుంది.
వేలు కాదు పది లక్షలు అంటే చూడండి, పది లక్షలు అంటే ఎవరికి కూడా ప్రాణం ధరించరు.
పది లక్షలు ఇచ్చారు. పది లక్షలు
కానీ మన ముందున్నారు మహానుభావుడు, ఒకసారి చూపిస్తాను. పరంధాములు గారు, నాంపల్లి పరంధాములు గారు పది లక్షలు అతను చెప్పలేదు నాకు, మరో భక్తుడు చెప్పాడు.
మేము ఐదు లక్షలు ఇస్తున్నాం.
ఒక దేవాలయానికి పది లక్షలు అంటే ఆషామాష అంటే ఒక మామూలు ఇద్దరు మూడు పెళ్ళిళ్ళు చేసేయచ్చు.
ఇస్తారు కదమ్మా.
ఆ?
అప్పుడు
అప్పుడు పాత పాత లెక్క ఇప్పుడు.
మరి పరంధాములు గారు పాతి పది లక్షలు అంటే మామూలు విషయం కాదండి. ఇవాళ ఇంట్లో రేపు మంట్లో ఇవాళ రూపాయి ఛాయ్ పెట్టి తాపాలంటే వంద సార్లు ఆలోచిస్తున్నారు. మహానుభావుడు మరి ఇక్కడికి రావడం జరిగింది. కాలక్రమేణా అంటే నేను మా ఊరికి వెళ్ళినప్పుడు ఈయన కలిసినప్పుడు సమయం ఉన్నప్పుడు వారితో ప్రత్యేకంగా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా నల్గొండ వాస్తవంలో చెప్పే విషయం ఏంటంటే వీలైనంత వరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికి మూడు నెలల గ్యాప్ వచ్చింది. ఎందుకంటే తిరగనేసిన కాలు తిరగనేసిన నాలుక ఊరుకో అన్నట్టు మరి నన్ను కూడా వాళ్ళు తీసుకెళ్ళారు కనుక నాకు అలాంటి ప్రేమను పంచుతారు. మా చిన్నదన గ్రామం ఎలాగో నాంపల్లి గ్రామం కూడా నాకు అలాగే. ఎందుకంటే సొంత బంధువులు ఎలా ఉన్నారో అంత ధైర్యంగా నేను పోతాను. వాళ్ళు ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు, అయినా నాకు అంత చక్కగా వాళ్ళు చిన్న వయసులో కూడా చాలా గౌరవించారు. తప్పకుండా నాంపల్లికి ఆ ఊరికి నేను నా సమయం చూసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈశ్వరయ్య గారు తప్పకుండా పిలవండి, వచ్చే ప్రయత్నం చేస్తాను. అమ్మగారు జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.